హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి kharbuja juice తయారు చేస్తున్నాను. kharbuja juice ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా మీకు ఈ video లో చూపిస్తాను. పైన తొక్కంతా చెక్కుకునే దానికంటే ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. పై తొక్క చెక్కుకుని మళ్ళీ కట్ చేసుకుని ఇవన్నీ కంటే ముందు కాయని బద్దల కింద కట్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని కింద నుంచి ఒక లేయర్ తీసేసి పైన ఏదైతే గుజ్జు ఉందో ఆ గుజ్జు మాత్రమే తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కాయ మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవటమే. కట్ చేసుకున్నట్టు ఇట్లయితే మీకు చాలా సింపుల్గా అయిపోతుంది. తొక్క చెక్కుకుని ఇవన్నీ కంటే ఇది చాలా ఈజీగా అయిపోతుంది మీకు. చూసారు కదా, ఈ విధంగా అన్ని ముక్కలు కూడా ఇలాగే కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. kharbuja juice హెల్త్కి చాలా మంచిది, ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటే అప్పుడు ఈ ఫ్రూట్ juice తీసుకోవడం వల్ల చాలా హెల్త్కి మంచిది. వీలైతే juice చేసుకోవచ్చు, లేదంటే పీసుల కింద కట్ చేసుకుని అవి కూడా మనం తీసుకోవచ్చు. పీసుల కంటే జ్యూసే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే నేను ఎప్పుడు కర్బూజాను తెచ్చినా కూడా జ్యూసే తయారు చేస్తాను. చూసారు కదా, ముక్కలన్నీ కట్ చేసుకుని వేసుకున్న తర్వాత సరిపడా షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత సరిపడా మిల్క్ కూడా వేసుకోవాలి. కొద్దిగా మిల్క్ వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఐస్ క్యూబ్స్ కూడా వేసేసిన తర్వాత మూత పెట్టుకుని ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత juice ఎంత బాగా తయారైంది చూసారు కదా. మనం బయట కొనుక్కునే కంటే ఇంట్లో తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇంట్లో చాలా నీట్గా తయారు చేసుకుంటాం కాబట్టి తాగటానికి కూడా చాలా టేస్టీగా ఇష్టంగా తాగొచ్చు. చూసారు కదా, kharbuja juice తయారైపోయింది. ఈ విధంగా తయారు చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది kharbuja juice. సమ్మర్లో అయితే చాలా చాలా హెల్త్కి మనకి చాలా ఉపయోగపడుతుంది. సమ్మర్లో వేడి చేయడం అట్లా ఉంటుంది కదా, ఆ టైంలో kharbuja juice చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, kharbuja juice ఎంత బాగా వచ్చిందో, చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది కదా. Okay, bye friends.